Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల అకౌంట్లలోకి 20,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తూ డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూడా అమలు చేయడంపై దృష్టి పెట్టింది. అనుకున్నట్లుగానే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అనేది కూడా తీసుకున్న తర్వాత పలు పథకాలు ప్రారంభించారు. తర్వాత తాజాగా అసెంబ్లీలో 2025-2026 బడ్జెట్ ప్రవేశపెట్టగా ఇందులో పలు పథకాలను సంబంధించి నిధులనేది కూడా కేటాయించడం జరిగింది. తాజాగా ఓ పథకంపై మంత్రి కీలక ప్రకటన అనేది కూడా చేశారు. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే ప్రతి రైతు కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంపై ప్రత్యేకంగా అయితే దృష్టి అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికల హామీలో తెలిపిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటే ఆర్థిక సమస్యలు అనేది కూడా ఎక్కువగా ఉన్నా ఒక్కొక్క పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది.
అనుకున్నట్లుగానే చంద్రబాబు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అనేక పథకాలు అనేది కూడా ప్రారంభించారు. తాజాగా మనం చూసుకున్నట్లయితే 2025-2026 బడ్జెట్ ప్రవేశపెట్టగా ఇందులో పలు పథకాలను సంబంధించి ఒక్కొక్క పథకానికి ఇన్ని కోట్ల రూపాయలనేసి నిధులను కూడా కేటాయించడం జరిగింది. తాజాగా వీటిలో ఓ పథకంపై మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఏపీలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నేరుగా ఎన్ని కోట్ల రూపాయలనైతే విడుదల చేయాలని అయితే బడ్జెట్లో ప్రవేశపెట్టింది. దాదాపుగా 6,300 కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టింది. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ పథకానికి నిధులు అనేది కూడా కేటాయించగా మే నెలలో ప్రారంభమవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తాజాగా శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అనేది కూడా చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కింద అర్హత ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలిపారు. ఈ పథకానికి మొత్తం 9,400 కోట్ల రూపాయలు అనేది కూడా కేటాయించామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు అనేది కూడా డబ్బులు అనేది కూడా సంవత్సరానికి 3 విడతల్లో రైతుల ఖాతాలలో ఖర్చు చేస్తామని, ఇక పిఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు, మొత్తానికి కూడా తొలి విడతగా పిఎం కిసాన్ డబ్బులు 2,000, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,000 రూపాయలు నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టేటప్పుడు ఈ పథకాలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకొని ఈ అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది.
ఇక వ్యవసాయ లాభసాటి కాదని, వ్యవసాయం కింద ఇది కేవలం ఆర్థిక సహాయమే అని మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలను అనేది కూడా ప్రవేశపెట్టిందని, ఇక రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తామని, ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ అవుతాయా లేదా విడతల వారీగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తారని కీలకమైన అంశాలు అనేది కూడా మనకు ప్రకటించలేదు. కాబట్టి ఖచ్చితంగా అయితే బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఒకేసారి కాకుండా పిఎం కిసాన్తో పాటు 3 విడతల డబ్బులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు రైతులకు ఆర్థిక సాయంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా 3 విడతల్లో రైతుల యొక్క ఖాతాల్లో జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా మే చివరి వారంలో కానీ, ఏప్రిల్ మొదటి వారంలో కానీ, మే చివరి వారంలో కానీ రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో నేరుగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. కౌలు రైతుల విషయంలో అన్నదాత సుఖీభవ అమలు కోసం విధి విధానాలు ఖరారు చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలిపారు. కౌలు రైతులకు సంబంధించి రైతుల యొక్క దగ్గర కౌలు రైతులకు సంబంధించి కార్డు అనేది కూడా కలిగి ఉంటారని, ఒకవేళ కార్డు కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలని, అలా నమోదు చేసుకుంటేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంటుందని, ఒకవేళ నమోదు చేసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వారందరూ కూడా అనర్హులు అవుతారని, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి చెప్పినట్లు ఖచ్చితంగా ప్రతి రైతు చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా మే నెలలో విడుదలవుతాయని, ఇక కౌలు రైతులు కూడా వెంటనే కూడా ఈ పోర్టల్లో వారి యొక్క డీటెయిల్స్ అనేది కూడా నమోదు చేసుకోవాలని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు రైతులకు తెలిపారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పథకం లింక్ అయి ఉంటుందని, పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అసెంబ్లీ సమావేశాల్లో ప్రసంగిస్తూ బడ్జెట్ విడుదల చేసినప్పుడు ఈ విషయాన్ని అనేది కూడా తెలియజేశారు. ఖచ్చితంగా పిఎం కిసాన్ నిధులు పొందుతున్నటువంటి 40 లక్షల మంది రైతులతో కలిపి ఇక సర్వే చేసిన ప్రకారం మొత్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,300 కోట్ల రూపాయలైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖర్చు చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు శాసనమండలి సమావేశంలో కూడా ప్రసంగించడం జరిగింది. ఇక తేదీ అనేది కూడా విడుదల చేశారు కాబట్టి నెల మాత్రమే చెప్పారు. మే నెలలో డబ్బులు అనేది కూడా అన్నదాతలకు ఆర్థిక సాయంగా తొలి విడత నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇక మేలో ఏ తేదీన రైతుల యొక్క అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని అయితే మనకి క్లారిటీగా చెప్పలేదు. మే నెలలో డబ్బులు విడుదల చేస్తామన్నారు. డేట్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అన్నదాత సుఖీభవ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రైతుల ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని, ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా ఎంతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా అండగా ఉంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.